Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియోలో ఉగాది పండగ స్పెషల్ సాంగ్ అండి. మరి నేను పాడబోయే పాట ఉగాది పండగ పాట. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. గతమును వీడి ఆశల రెక్కలు కొత్తగా తొడిగింది. గతమును వీడి ఆశల రెక్కలు కొత్తగా తొడిగింది. శిశిరం వెళ్ళి వసంతం వైపు అడుగులు వేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. గతమును వీడి ఆశల రెక్కలు కొత్తగా తొడిగింది. శిశిరం వెళ్ళి వసంతం వైపు అడుగులు వేసింది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే బ్రహ్మ సృష్టిని ఊహించెనంట. చైత్ర శుక్ల పాడ్యమి నాడే బ్రహ్మ సృష్టిని ఊహించెనంట. విష్ణువు వేదాలన్నీ తలలయ్యకిచ్చేనంట. విష్ణువు వేదాలన్నీ తలలయ్యకిచ్చేనంట. భారతీయ కళలన్నీ ప్రకృతిలో భాగమంట. భారతీయ కళలన్నీ ప్రకృతిలో భాగమంట. తెలుగు సాంప్రదాయాలు పెంచుతాయి బంధాలంట. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. తల మీద స్నానాలు, నుదుటపై నామాలు. తల మీద స్నానాలు, నుదుటపై నామాలు. వాకిళ్ళకు తోరణాలు, కోడలిచ్చే వాయనాలు. వాకిళ్ళకు తోరణాలు, కోడలిచ్చే వాయనాలు. పొయ్యి మీద పొంగళ్ళు, షడ్రుచుల పచ్చళ్ళు. పొయ్యి మీద పొంగళ్ళు, షడ్రుచుల పచ్చళ్ళు. గుళ్ళో విన్న పంచాంగాలు, అయ్యవారి దీవెనలు. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఆకురాలి చిగురులు వేసెను, వేప చెట్టు పూత పూసెను. ఆకురాలి చిగురులు వేసెను, వేప చెట్టు పూత పూసెను, కోకిలమ్మ పాట పాడెను, చలికేమో వేడి పుట్టెను. కోకిలమ్మ పాట పాడెను, చలికేమో వేడి పుట్టెను. లోకంలో లోగిళ్ళన్నీ ఆనందంతో మురిసేను. లోకంలో లోగిళ్ళన్నీ ఆనందంతో మురిసేను. ప్రేమానురాగాలు పండుగై వచ్చేను. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. గతమును వీడి ఆశల రెక్కలు కొత్తగా తొడిగింది. గతమును వీడి ఆశల రెక్కల కొత్తగా తొడిగింది. శిశిరం వెళ్ళి వసంతం వైపు అడుగులు వేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. ఉగాది పండగ వచ్చింది, ఊరంతా సందడి చేసింది. అందరికీ హ్యాపీ ఉగాది అండి.